हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పిల్లలు అనేటివి పొట్టేలు పిల్లలు అమ్మకానికి అనేది పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తప్పకుండా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు వీడియోలో ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా వీడియోస్ వచ్చున్నాయండి. ఈరోజు మార్నింగ్ కూడా కనీసం ఒక ఎనిమిది తొమ్మిది వీడియోలు చూశాను. వీడియోస్ పంపించున్నారు, డీటెయిల్స్ పంపించలేదు. డీటెయిల్స్ పంపించున్నారు, ముప్పై సెకండ్లు నలభై సెకండ్ల వీడియోస్ పంపించున్నారు. అలాంటివి అప్లోడ్ చేయలేము, అవి చూడము కూడా చూడలేకపోము. సో అందుకనేసి మీరు రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా పంపించండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ఒక ముప్పై నాలుగు పొట్టేల పిల్లలు అన్నట్టున్నాయి. సో బ్రదర్ చెప్పిండే లెక్క ప్రకారం పదహారు నుంచి ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి చెప్తున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోండి. ఇది లొకేషన్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ వరంగల్ అనేసి మాత్రమే చెప్పినారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ వరంగల్ అనేసి మాత్రమే చెప్పినారు. ముప్పై నాలుగు పొట్టేల పిల్లలు అన్నట్టున్నాయి. లైవ్ వెయిట్ పదహారు నుంచి ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ధర వచ్చేసి పదహారు వేలుగా జత అనేది చెప్పినారండి. పెయిర్ సిక్స్టీన్ థౌసండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. పదహారు నుంచి ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉందనేసి తెలియజేస్తున్నారు. ముప్పై నాలుగు ఉన్నాయి మొత్తం. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకున్న తర్వాత బేరాలు అనేది చేసుకోవడం మంచిది. Thank you అండి.